అందరికీ నమస్కారం స్వామి. అక్కడ కనిపిస్తున్న రోడ్డు ఎగువ మందపల్లి మెయిన్ రోడ్డు. అక్కడ మధ్యలో ఒక బారెడు దూరం తప్పితే రెండు వైపులా గుంతలు పడున్నాయి రోడ్లో. చాలా అంటే చాలా పెద్దగా గుంతలు పడున్నాయి రోడ్లో. బైక్ టైర్లు గుంతల్లోకి దిగితే పైకి ఎక్కడానికి చాలా కంటే చాలా కష్టంగా ఉంది. తెలియని వాళ్ళైతే, ఊర్లోకి కొత్తగా వచ్చేవాళ్ళు, అట్లాంటి వాళ్ళు అయితే చాలామంది కింద పడడం జరిగింది ఆ గుంతల్లో పడి. రోజుకు ఇద్దరు ముగ్గురన్నా ఆ గుంతల్లో పడుతున్నారు కింద స్వామి. ఆడవాళ్ళ స్వాములు అయితే ఇంకా చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్కూటీలు నడిపే వాళ్ళు, చెప్పాలంటే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వేరే దారిలో వెళ్తున్నారు రోడ్లు బాగలేక కింద పడతామని చెప్పేసి. చాలామంది పక్కన ఉండే కరెంటు పోల్లని ఇళ్ళను గుద్దుతున్నారు వెళ్ళే టైంలో. కాబట్టి బాగు చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం స్వామి. అంటే ఒకటి స్వామి, గుంతల్ని మాత్రం పూడ్చగలుగుతాం కానీ పూర్తిగా రోడ్డుని అయితే వేపించేంత స్థాయి మంది కాదు. అంతటి స్తోమత కూడా మనకు లేదు స్వామి. ఎందుకంటే మనం ప్రభుత్వ ఉద్యోగులం కాదు. అలా అని ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్ అన్నా అయితే ఏదైనా చేసి వేపించే వాళ్ళము. ఆ అవకాశం లేదు స్వామి మనకు. కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టి జనాలు పడే ఇబ్బందులను చూడలేక కొద్దిగా గుంతలను అయితే పూడ్చాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం స్వామి. దయచేసి భారత సేవాదళ యువకులందరూ అలానే గ్రామస్తులు కూడా కొద్దిగా సహాయపడతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. ఎందుకంటే చూస్తూ చూస్తూ కళ్ళ ముందర ప్రజలు ఇబ్బందులు పడుతుంటే నడిచే వెళ్ళడానికైనా వాహనాల్లో వెళ్ళేటప్పుడైనా ఇబ్బంది పడుతుంటే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది స్వామి. దయచేసి అందరూ కూడా పాజిటివ్గా ఆలోచించి కొద్దిగా సహాయపడండి స్వామి. తప్పుగా ఆలోచించొద్దండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులం కాదు మేము. కనీసం అంటే కనీసంగా కొద్దిగా అన్న ఆ గుంతలను పూడ్చడానికి ట్రై చేసి ఆ ఇబ్బందులను మాత్రంగా కొద్దిగా అన్న తొలగించడానికి ప్రయత్నిస్తాం స్వామి. Bharat Sevadal people protection force.